హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం కోవాతో కజ్జికాయలు. ఎలాంటి డౌట్స్ లేకుండా ఇలా తయారు చేసుకోవాలో చూద్దాం పర్ఫెక్ట్గా. ముందుగా పచ్చి కోవా తీసుకోవాలి. ఇక్కడ నేను 5 మినిట్స్ వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి కాజు, బాదం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కోకోనట్ పొడి ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా 3 టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత షుగర్ కూడా ఒక 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ కూడా 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసేయాలి. చూడండి, ఈ విధంగా మనం కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి కొద్దిగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఘీ, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒక 4 టు 5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలపాలి. చూడండి, మనకి ఎలాంటి ఉంటలు లేకుండా పిండిలో బాగా కలపాలి ఘీతో. ఇలా నెయ్యితో బాగా కలిపేసిన తర్వాత ఎలాంటి ఉంటలు లేకుండా ఇలా ఈ విధంగా ఈ స్టేజ్ వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. మంచిగా పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిలాగా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత మనకి ఈ విధంగా చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని రౌండ్ షేప్లో వచ్చేటట్లు రుద్దుకోవాలి చపాతీ. ఇప్పుడు ఈ విధంగా ఏదైనా చిన్న బౌల్ తీసుకొని ఈ విధంగా స్మాల్ స్మాల్ సైజెస్గా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే కలిపి పెట్టుకున్నటటువంటి కోవా మిశ్రమం ఇందులోకి కవర్ చేసుకోవాలి. ఈ విధంగా స్టఫింగ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా తేమ చేసుకుంటూ పిండిని, చపాతీని ఈ విధంగా కవర్ చేసుకొనేసేయాలి. పర్ఫెక్ట్గా మిశ్రమం ఏమాత్రం బయటికి రాకుండా కవర్ చేసేసేయాలి. చూడండి, ఈ విధంగా కొన్ని కోవా కజ్జికాయలు వచ్చాయి. ఇప్పుడు మనం దీనికోసం కొద్దిగా షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల షుగర్, అదేవిధంగా 2 కప్పుల వాటర్ తీసుకున్నాను. ఈ విధంగా మొత్తం బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. మొత్తం బాగా కరిగిపోయింది. మరీ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 6-7 పొంగులు వస్తే సరిపోతుంది. ఆఫ్టర్ పొంగిన తర్వాత చూడండి, ఇప్పుడు పక్కన తీసి పెట్టేసేసి ప్యాన్లో ఆయిల్ పోసుకొని వేడి వేడిగా కాకుండా ఒక 50% మాత్రమే వేడిగా ఉండాలి. అప్పుడు మనము ముందుగానే తయారు చేసి పెట్టుకున్నటటువంటి కజ్జికాయలు ఇందులోకి వేసుకొనేసేయాలి. గ్యాస్ మనం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
గ్యాస్లో ఫ్లేమ్‌లో మాత్రమే పెట్టుకొని పైకి వచ్చేంత వరకు చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా మొత్తం బాగా పైకి వస్తున్నాయి. ఈ విధంగా మనం పైకి వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఎందాక కుక్ చేయాలి అంటే మనకి కజ్జికాయలు అనేటివి ఈ కలర్‌లో చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేయాలి. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి మొత్తం పక్కన తీసి పెట్టేసేయాలి. ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉన్నటటువంటి షుగర్ సిరప్‌లోకి వేసుకునేసేయాలి కజ్జికాయలు. ఒక నైట్ మొత్తం వదిలేయాలి. లేకపోతే 2 అవర్స్ వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకొని వేడి వేడిగా కాకుండా చల్ల చల్లగా తింటే మనకి చాలా రుచికరంగా ఉంటాయి. లోపల మిల్క్‌తో ఉండి. అంతే easy. Please do subscribe. Thanks for watching video. Bye. ఉంటాను.